శ్రీ గురు చరిత్ర అధ్యాయం ఇరవై తొమ్మిది. ఓం గణేశాయ నమః. ఓం సరస్వత్యై నమః. ఓం గురుభ్యో నమః. నామధారకుడు యోగి పుంగవుని చూసి, మహర్షి, త్రివిక్రముడికి శ్రీగురుడు స్వయంగా ఉపదేశించిన విభూతి మహిమను నాకు చెప్పండి అని ప్రార్థించాడు. అందుకు యోగి పుంగ పుంగవుడు ఆనందించి ఇలా తెలిపాడు. నామధారక, పూర్వం కృతయుగాన వామదేవుడనే ముని ఉండేవాడు. అతను శరీరం నిండా విభూతి ధారణతో, జడలతో, నారబట్టలు ధరించి ఉండేవాడు. అతడు ఊరంతా సంచారం చేస్తూ ఆఖరున ఆఖరుకు నిర్జన ప్రదేశమైన క్రౌంచారణ్యంలో నివాసం ఏర్పరచుకున్నాడు. ఆ అరణ్యంలో ఒక బ్రహ్మరాక్షసుడు తనకు కనిపించిన ప్రతి జీవిని చంపి తినేవాడు. ఆ రాక్షసుడు మునిని చూచి ఆయన్ని చంపాలని మీదకు వచ్చాడు. కానీ అతన్ని తాకేసరికి ఆ ముని ధరించిన విభూతి మహిమ వలన వెంటనే ఆ బ్రహ్మరాక్షసునికి పూర్వజన్మ స్మృతి కలిగింది. మనం ఎన్నైనా సంపాదించగలం గాని సత్పురుషుల సందర్శనం లభించడం చాలా కష్టం. అన్ని పాపాలు చేసిన ఆ రాక్షసునికి కూడా మునిని తాకగానే విశేషమైన జ్ఞానం వచ్చింది. అతడు ఆ ముని పాదాల మీద పడి, గురోత్తమ, నీవు సాక్షాత్తు పరమేశ్వరుడువు. మీ దర్శ మీ సందర్శనం చేత నాకు గల పాపాలన్నీ పోయాయి. నన్ను మీరే కాపాడాలి అని శరణుజొచ్చాడు. అందుకు వామదేవుడు అందుకు వామదేవుడు ఓయి, నీవెవరు? నీవి అరణ్యంలో ఎందుకున్నావు అని అడిగాడు. అప్పుడు ఆ రాక్షసుడు ఆ మునికి నమస్కారం చేస్తూ ఇలా చెప్పడం ప్రారంభించాడు. స్వామి, తమ దయతో నాకు పూర్వజన్మ స్మృతులు జ్ఞప్తికొచ్చాయి. నాకు ఇరవై ఐదు జన్మల క్రితం చాలా మంచి జన్మ కలిగింది. ఆ జన్మలో నేను దుర్జయ దుర్జయుడనే మహారాజును. నేను మహారాజును కనుక నాకు ఎదురు చెప్పే ధైర్యం ఎవరికీ లేదు కాబట్టి ఎన్నో పాపాలు చేశాను. ప్రజల్ని ఎన్నో బాధలకు గురి చేశాను. మదగర్వంతో పరస్త్రీలను ఎందరినో చెరబట్టాను. మరెంతమందినో బలాత్కారం చేశాను. వారందరూ నాకెన్నో శాపాలు పెట్టారు. వాటిని నేను లెక్క చేయకుండా మధువు తాగి ఆ మైకంలో ఎందరినో భ్రష్టు పట్టించాను. ఇలాంటి పాపాలు చేసిన నాకు ఆఖరుకు క్షయరోగం వచ్చింది. అలా నిస్సహాయుడై పడి ఉన్న నన్ను నా మీద పగబట్టిన పొరుగుదేశం రాజులు నన్ను జయించి నా రాజ్యాన్ని ఆక్రమించుకున్నారు. దాంతో నేను అడవులు బట్టి పారిపోయాను. అక్కడ అనేక కష్టాలను అనుభవించి చివరకు దిక్కులేని చావు చచ్చాను. ఆ తర్వాత పదివేల సంవత్సరాలు యమలోకంలో అఘోరమైన శిక్షలను అనుభవించి ఆ తరువాత నూరేళ్లు పిశాచమై తిరిగాను. ఆ తర్వాత జన్మలో పెద్ద పులిగా పుట్టాను. తరువాత కొండచిలువ, తోడేలు, ఎలుగుబంటి, ఏనుగు, పంది, కుక్క, నక్క, జింక, కుందేలు, కోతి, గెద్ద, కప్ప, కాకి, అడవికోడి, గాడిద, పిల్లి, తాబేలు, చేప, గుడ్లగూబ, పందికొక్కు ఇలా ఇరవై నాలుగు జన్మలెత్తి ఈ జన్మలో బ్రహ్మరాక్షస రూపంలో ఉన్న నాకు మీ దర్శనం కలగగానే మిమ్మల్ని చంపి తినాలనే ఆత్రంతో మీ మీదకు వచ్చి మిమ్మల్ని తాకగానే నాకు ఈ జ్ఞానం కలిగింది. నేను ఇంతకు ముందు చేసిన పాపాలన్నీ పటాపంచలైపోయాయి. నాకు జన్మరాహిత్యాన్ని ప్రసాదించండి. నేను ఏనాడో కొద్దిగా పుణ్యం చేయవల్ల చేయడం వలన దివ్య పురుషులైన మీరు కనిపించారు. మీ శరీరాన్ని తాకినంత మాత్రం చేత నాకు ఇంత జ్ఞానం వచ్చిందంటే మీరు సాక్షాత్తు ఆ పరమశివులే.
నేను ఇన్ని పాపాలు చేసినా కూడా నాకింతటి జ్ఞానం ఎలా వచ్చిందో తమరే చెప్పాలని వేడుకొన్నాడు. వామదేవుడు అతన్ని చూచి, నాయనా, ఇది మాత్రం నా మహత్యం కానే కాదు. నేను నా శరీరం మీద ధరించిన విభూతి మహత్యం. దీని మహిమ తెలుసుకోవడానికి ఎవరికీ సాధ్యం కాదు. సాక్షాత్తు ఆ పరమశివుడే దీన్ని శరీరానికి రాసుకుంటూ ఉంటే దీని మహిమ గురించి ఏమని చెబుతాను? దీనికి ఒక నిదర్శనం చెబుతాను, సావధానంగా విను. పూర్వం కర్మభ్రష్టుడనే ఒక కర్మభ్రష్టుడైన ఒక ద్రవిడ బ్రాహ్మణుడు ఉండేవాడు. అతడు ఒక శూద్ర స్త్రీని చేరదీశాడు. అందుచే అతన్ని ఆ గ్రామస్తులంతా వెలివేశారు. అతని తల్లిదండ్రులు కూడా ఇంట్లోంచి వెళ్ళగొట్టారు. క్రమంగా అతనికి మద్యపానం అలవాటైంది. ధనం లేక దొంగతనాలు చేస్తూ ఉండేవాడు. ఒకరోజు అతను బాగా మద్యపానం చేసి తను చేరదీసిన శూద్ర స్త్రీ దగ్గరకు వెళ్ళగానే అక్కడ వేరొక ప్రియుడున్నాడు. ఆ ప్రియుడు ఇతన్ని బాగా చచ్చేటట్లు కొట్టి ఊ ఊరి బయట ఒక గుంటలో పారవేశాడు. అతను కొన ఊపిరితో పడి ఉంటే ఒక కుక్క అతన్ని పీక్కు తినడానికి వచ్చి అతన్ని నాకి వాసన చూస్తుంది. అప్పుడు దాని శరీరం మీద ఉన్న బూడిద అతని శిరస్సు మీద పడింది. కొంతసేపట్లో అతను చనిపోవడానికి సిద్ధంగా ఉన్న సమయంలో అక్కడకు యమదూతలు వచ్చారు. అదే సమయానికి పరమశివుడు శివదూతలు వచ్చి వాళ్ళని వెళ్ళగొట్టారు. పరమశివుని శివదూతలు వచ్చి వాళ్ళను వెళ్ళగొట్టారు. అప్పుడు యమధర్మరాజు అక్కడికి వచ్చి కారణం అడిగాడు. యమధర్మరాజు అడిగిన ప్రశ్నకు సమాధానంగా శివదూతలు ఆ శవంపైనున్న బూడిదను చూచి, విభూతిని విభూతి ఇతని శరీరంపై ఉంది. భస్మధారణ చేసిన వారందరినీ కైలాసానికి తీసుకురమ్మని పరమశివుని ఆదేశం. విభూతి ధారణ చేసిన వారి పాపాలన్నీ తొలగిపోయి వారికి మోక్షం లభిస్తుంది. అందుకే ఇతన్ని తీసుకువెళ్ళడానికి మేము వచ్చాము అని చెప్పారు. ఓ రాక్షస, అందుకే నేను భక్తితో విభూతి ధారణ గావించుకుంటాను అని వాసుదేవుడు చెప్పాడు. అది విన్న రాక్షసుడు, స్వామి, మీరు సాక్షాత్తు ఆ పరమశివుని రూపులే. అటువంటి మహిమగల ఆ విభూతిని ఎలా ఏ విధంగా ధరించాలో తమరే నాకు వివరించండి అని వినయంతో వాసుదేవుడు అడిగాడు. వాసుదేవుడు ఇలా చెప్పసాగాడు, నాయనా విను. ఒకనాడు పరమశివుడు తన ప్రమద గణాలతో కలిసి విహారానికి మందరగిరి వెళ్ళాడు. అక్కడికి ఇంద్రాది దేవతలు, గంధర్వులు, యక్షులు, కింపురుషులు, సిద్ధులు, యోగులు, వశిష్ఠ నారదాది ఋషులు మొదలైన వారంతా వచ్చారు. వారందరి మధ్యలో సింహాసనంపై కూర్చున్నాడు పరమశివుడు. తెల్లని కర్పూరం లాంటి శరీరంతో నాగాభరణాలు, అర్ధచంద్రవంక, సమస్తాయుధాలు ధరించి రక్తవర్ణ వస్త్రధారి అయి ఉన్నాడు. అలా కొలువుదీన కొలువుదీరిన పరమేశ్వరుని చూస్తూ సనత్కుమారుడు నిలబడి నమస్కరిస్తూ, స్వామి, ఈ జీవుల సమస్త పాపాలు పోగొట్టి వారికి తేలికగా ముక్తిని ఇచ్చే ఉపాయాన్ని మీరు మాకు తెలియపరచండి అని ప్రార్థించాడు. అప్పుడు త్రిశూలధారి ఇలా చెప్పాడు, కుమార, సులభంగా నాలుగు పురుషార్థాలను పొందాలంటే విభూతితో త్రిపుండ్రాలను ధరించి విభూతి కోసం ఆవు పేడ కాల్చి అలా వచ్చిన బూడిదను సత్ సద్వజ్యోతం అనే మంత్రంతో చేతితో పట్టుకుని అగ్నిరీత్యా అనే మంత్రంతో అభిమంత్రించి మానసోక్త అనే మంత్ర అనే మంత్రంతో పఠిస్తూ దాన్ని బొటనవేలుతో నలుపుతూ త్రయంబకం అని చెప్పి తలపై ధరించాలి. అనంతరం త్రయాయుష్యం జమ జమదగ్నే అనే మహామంత్రయుతంగా త్రిపుండ్రాలు దాల్చాలి. మొదటి రేఖకు ఆకారము వర్ణము, గార్హాపత్యాగ్ని, భూతత్వం, రజోగుణం, ఋగ్వేదం, క్రియాశక్తి, పా ప్రాతఃసదనం, బ్రహ్మదేవత.
రెండవ రేఖకు ఉకారం వర్ణము, దక్షిణాగ్ని, ఆకాశతత్వం, యజుర్వేదం, ఇచ్ఛాశక్తి, విష్ణుదేవతకు చిహ్నం. మూడవ రేఖకు మకారం వర్ణం, అహ ఆహవనీయాగ్ని, సత్వగుణం, జ్ఞానశక్తి, తృతీయ సవనము శివునికి సంకేతం. ఈ విధంగా త్రిరేఖలు ధరించాలి. సంపూర్ణ విశ్వాసంతో విభూతి ధారణ చేసుకుంటే చాలు, పాపాలన్నీ తొలగిపోతాయి. భూలోకంలో ఉన్న తీర్థాలన్నింటిలో స్నానమాచరించినంత పుణ్యం వస్తుంది. కోటి మంత్రాలను దానం చేసిన వాడికన్నా విభూతి ధారణ చేసుకునేవాడే గొప్ప. ఇటువంటి విభూతి వల్లనే నీకెలా నీకిలాంటి జ్ఞానం వచ్చిందని చెబుతూ కొద్దిగా విభూతిని మంత్రించి ఆ రాక్షసుడికి ఇచ్చాడు వామదేవుడు. దాన్ని ధారణ చేసుకుని ఆ రాక్షసుడు ఆ మునిని ఆ మునికి ప్రదక్షిణ నమస్కారాలు చేసి ముక్తుడై స్వర్గానికి వెళ్ళిపోయాడు. వామదేవుడు త్రిమూర్తి అవతారము. జీవులను పాప విముక్తులను చేయడానికి ఈ భూమి మీద సంచరిస్తూ ఉంటాడు. ఈ విభూతి మహత్యం గురించి శౌనకాది మునులకు సూత మహర్షి కూడా వివరించి చెప్పాడు. ఇలా శ్రీగురుడు త్రివిక్రమ భారతి భారతికి విభూతి మహిమ గురించి వివరించి చెప్పాడు. ఆయన చెప్పింది విని త్రివిక్రముడు కోనసి గ్రామంలోని తన ఆశ్రమానికి బయలుదేరాడు.